ఇప్పుడు మనం ఇంజినీర్లు ఇవన్నీ అని చెప్పుకుంటున్నాం కానీ అసలు అప్పట్లోనే
ఇప్పుడు వాళ్ళ ఊహకు కూడా అందనటువంటివి. వాళ్ళంతా యోగ సాధనతో చేసిన శిల్పులు, చిత్రకారులు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కొన్ని అపురూపమైన శిల్పాలు, అమరశిల్పి జక్కన్న ఇప్పుడు వాడే హై హీల్స్, వస్త్రధారణ, కేశ అలంకరణ, ఆభరణాలు ఇవన్నీ ఆ రోజుల్లోనే ఆయన చేసేసారు.
హ్మ్.
ఇప్పటికీ గాలిలో తేలియాడే స్తంభము ఉంది.
అవును.
ఈ చెవిలో దర్భను పెట్టి ఈ చెవిలో తీస్తే వస్తుంది. అటువంటి విగ్రహాలు ఉన్నాయి. ఆ అద్భుతమైన కళాకారులు ఉన్నారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే కలి ప్రభావం, నేను ఆ పాలు తాగాను గిలగిలా కొట్టుకొని పడిపోయాను అంటారు.
హ్మ్.
అటువంటి యుగం ఇది.
<chuckles>
నేను చేస్తున్నది ఆ శిల్పము కాదు, ఒక చిత్రము కాదు, రెండింటికి ఒక 3D పద్ధతిలో చేసి భస్మాభిషేకం, విభూది అభిషేకం చేయడానికి అనువుగా పాలాభిషేకం చేయకుండా భస్మం వేసిన తర్వాత అది తీసుకొని పెట్టుకుంటే చాలు.
హ్మ్. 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 అలా పెట్టుకోవడానికి అనువుగా చేస్తున్నారు.
ఆ విధంగా ఇది
మామూలుగా అయితే విగ్రహాలకు అభిషేకాలు అవి చేస్తారు.
ఆ కలి దోషమున్న ఆకలి ప్రపంచం ఇది కాబట్టి అటువంటి ప్రభావం పడకుండా ఆ విభూతి పెట్టుకుంటే చాలు. అది నోట్లో వేసుకోకుండా పెట్టుకున్నాడు కాబట్టి ఏం కాదని అది కాస్త ముందు జాగ్రత్త ఆయన హెచ్చరికతోనే చేసా. పరిపూర్ణమైన స్థితికి వచ్చింది.
ఇప్పుడు పూర్తయిపోయినట్లేనా?
దగ్గర దగ్గర పూర్తి ఇంకొక నెలలో పూర్తవుతుంది.
హ్మ్.
అది ఆవిష్కరణ ఎవరి చేత చేయిద్దాము అని ఆలోచిస్తున్నాను.
హుహు.
అష్టాదశ సిద్ధ గురుపీఠం అని పెట్టాము.
హుహు.
మొట్టమొదటి సిద్ధపీఠంలో వ్యాస మహర్షిని పెట్టాము గురు పౌర్ణమి రోజు. ఆ వ్యాస మహర్షి ఎక్కడైతే ఉన్నాడో అక్కడుండే పీఠాధిపతి నైమిశారణ్యం నుండి రావటము, ఆయనే వచ్చి నేను ఆవిష్కరణ చేస్తాను, రేపే చెయ్యాలని చెప్పటము, 24 గంటలు ఆ విగ్రహాన్ని వెతికి పట్టుకోవటము, ఆవిష్కరణ చేయటం జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. జరిగిపోయి.